Chhattisgarh రాష్ట్రంలోని బీజాపూర్ దంతెవాడ సరిహద్దు అడవుల్లో భద్రతా బలగాలు భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగిన నిన్నటి జరిగిన ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోయిస్టులు, ముగ్గురు డిఆర్జీ డిఆర్జీ పోలీసులు మృతి చెందారని నిన్న ఛత్తీస్గఢ్ పోలీసులు ఒక ప్రెస్ నోట్ను విడుదల చేశారు. అయితే రేపటి వరకు పూర్తి వివరాలు తెలుస్తాయని, మృత సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని నిన్న ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. దానికి కొనసాగింపుగానే ఇవాళటి వరకు నిన్న జరిగిన ఎన్కౌంటర్లో పన్నెండు నుంచి ఇరవై మృతుల సంఖ్య పెరిగిందనేసి ఛత్తీస్గఢ్ పోలీసులు చెప్తున్నారు. ఘటనా స్థలం నుంచి మావోయిస్టుల మృతదేహాలతో పాటు భారీ ఎత్తున ఆయుధాలు, మందుగుండ సామ మందుగుండు సామాగ్రి, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్టు ఛత్తీస్గఢ్ పోలీసులు తెలుపుతున్నారు. ఈ మృతి చెందిన ఇరవై మంది మృతదేహాల్లో ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. దీనిలో కేంద్ర central committee members, state committee members and the దక్షిణ బస్తర్కు సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులు ఉన్నట్లు సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఇంత ఈ ఈ ఎన్కౌంటర్లో జరిగి ఎన్కౌంటర్లో మృతి చెందిన వారి మృతదేహాల వివరాలను కూడా ఇంకా కాసేపట్లో వివరాలు వెల్లడించినట్లు తెలుస్తుంది. ఏదేమైనా ఇది ఒక మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఫ్యూ డేస్ బ్యాక్ కొన్ని రోజుల క్రితమే ఎంఎంసీ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ ఛత్తీస్ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ ఛత్తీస్ ఛత్తీస్గఢ్ కమిటీ ఒక లేఖను విడుదల చేశారు. జనవరి ఒకటి జనవరి ఒకటిన సామూహికంగా అందరం లొంగిపోతామనేసి లేఖను విడుదల చేసిన సాయంత్రం రోజే ఎంఎంసీ ప్రతినిధి అనంత్ పోలీసుల ఎదుట లొంగిపోయాడు. మహారాష్ట్ర పోలీసుల ఎదుట లొంగిపోయాడు. ఇప్పుడు జరిగిన ప్రాంతం కూడా మహారాష్ట్ర బార్డర్లోనే బీజాపూర్ దంతెవాడ జిల్లా దంతెవాడ జిల్లాలో దంతెవాడ సరిహద్దు ప్రాంతంలోనే ఈ ఎన్కౌంటర్ జరిగినట్టు తెలుస్తుంది. ఈ ఎన్కౌంటర్ జరిగింది జరిగి జరిగిన దాంట్లో ఇరవై దాదాపు ఇరవై మంది నక్సలైట్లు మృతి మావోయిస్టులు మృతి చెందారు. దీనిలో కీలక సభ్యులు ఉన్నట్లు సమాచారం. ఇంకా ఆపరేషన్ కగార్తో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది. Operation Kagar target March thirty first two thousand twenty six వరకు నక్సలిజాన్ని భారతదేశంలో పూర్తిగా రూపుమాపుతామనేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించిన నేపథ్యంలో ఆపరేషన్ కగార్ ఆపరేషన్ కగార్ కూంబింగ్ వేగంగా కొనసాగుతుందనేసి పోలీసులు చెప్తున్నారు. ఇంకా ఎవరైనా లొంగిపోయేది ఉంటే లొంగిపో లొంగిపోండి, తక్షణమే లొంగిపోండి అనేసి జనజీవన స్రవంతిలో కలవండి, ప్రభుత్వం అందించే పాలసీ పాలసీ ద్వారా జనజీవనంలో కలిసి రాజ్యాంగం ప్రకారం పోరాడండి అనేసి పోలీసులు పిలుపునిస్తున్నారు. అంతేకాకుండా మావోయిస్టులోని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ అంటే ఒక మావోయిస్ట్ పార్టీ రెండుగా విభజ రెండుగా చీలిపోయింది. ఒకటేమో సాయుధ పోరాటం విరమించి సాయుధ పోరాటాన్ని విరమించి రాజ్యాంగం ప్రకారము ప్రజల తరపున పోరాడదాం అనేసి ఒక సెక్షన్ ఆఫ్ మావోయిస్టులు సూచించగా, మరొకరు సాయుధ పోరాటం ద్వారానే దేశాన్ని స్వాధీనం చేసుకుంటాం అనేసి, సాయుధ పోరాటం ద్వారానే ఇది సాధ్యమవుతుందనేసి నమ్మే వాళ్ళు ఇంకా అడవులోనే ఉంటూ ఎన్కౌంటర్ల బారిన పడుతూ ఉండడం బాధాకరమైన విషయం. ఇది ఇప్పటికైనా అర్థం చేసుకొని అర్థం చేసుకొని అడవుల్లో ఉన్న మావోయిస్టులు మావోయిస్టులు సానుభూతి పరులు తక్షణమే లొంగిపోండి, ఆయా రాష్ట్రాల్లో లొంగిపోయి లొంగిపోండి అనేసి పోలీసులు మేధావులు కోరుతున్నారు. ఇదివరకు లొంగిపోయిన మావోయిస్టులు కూడా చెప్తున్నారు, సాయుధ పో సాయుధ పోరాటం ద్వారా రాజ్యాన్ని సాధించలేమనేసి, రాజ్యం మారిపోయిందనేసి, ప్రజల్లో డెవలప్మెంట్ ఫలాలు కనబడుతూ అభివృద్ధి ఫలాలు కనబడుతున్నాయనేసి స్పష్టంగా ఎక్స్ మావోయిస్టులు, లొంగిపోయిన మావోయిస్టులు చెప్తున్నారు. ఇప్పటికైనా అడవుల్లో ఉన్న మావోయిస్టులు తక్షణమే పో ఆయా జిల్లా ఆయా రాష్ట్రాల రాష్ట్రాల పోలీసులు ఎదుట లొంగిపోవాలనేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ టార్గెట్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ హోంమంత్రిత్వ శాఖ March thirty first two thousand twenty six వరకు టార్గెట్ పెట్టుకుందో ఆ టార్గెట్ రీచ్ అయ్యే దిశగా స్పష్టంగా కనబడుతుంది. ఇంతలోపే మావోయిస్టు పూర్తిగా రూపుమాపుతాం అనేసి చెప్తున్నారు. దీనిలో భాగంగానే ఈ ఎన్కౌంటర్లు కొనసాగుతున్నాయి. ఇప్పటికే అగ్రనేత మావోయిస్టు జనరల్ సెక్రటరీ దేవిజీ కూడా పోలీసులు అదుపులో ఉన్నట్టు గత కొన్ని రోజులుగా మనకు సమాచారం అందుతుంది. దేవిజీని కూడా వాళ్ళు లొంగిపోవాలనేసి కుటుంబ సభ్యులు కూడా బహిరంగ లేఖ రాసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రులకు రేవంత్ రెడ్డి అండ్ చంద్రబాబు నాయుడు కూడా లేఖలు ఓపెన్ లెటర్ రాశారు. తక్షణమే అరెస్ట్ చూపించండి, కోర్టులో హాజరుపరచండి అనేసి. అంతేకాకుండా దేవ్జీకి కూడా అలియాస్ దేవ్జీ అలియాస్ తిప్పిరి తిరుపతికి కూడా వారి యొక్క కుటుంబ సభ్యులు విన్నపం చేశారు. తక్షణమే లొంగిపోండి, జ జనజీవన స్రవంతిలో కలిసిపోండి, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడండి అనేసి కుటుంబ సభ్యులు పోరాడమనేసి కుటుంబ సభ్యులు కూడా కోరుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా మా తరపు నుంచి, మా ఛానల్ తరపు నుంచి కూడా అడవుల్లో ఉన్న మావోయిస్టులకు మీరు తక్షణమే లొంగిపోండి, మీకు భారత భారతదేశంలో కొట్లాడడానికి స్పేస్ ఉంది, ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడడానికి ముందుకు రండి, ప్రజల్లో కలవండి అనేసి మేము కోరుతున్నాము.